హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. నాకు తెలిసిన ఒక్క విషయం, ఒక మంచి విషయం, నాకు నచ్చిన విషయం మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అంటే నేను అంత జ్ఞాని కాదు, కానీ మాకు నాకైతే గురువు గారు అనేసి సూర్యనారాయణరావు గారు అనేసి ఉన్నారండి. ఇట్లాంటి మంచి మంచి విషయాలు అయితే వాట్సాప్ ద్వారా షేర్ చేస్తూ ఉంటారు. అంటే మన హిందూ ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి అలా తెలిసిన వ్యక్తి గురువు గారంటే మీరు ఆ ఫోన్ నెంబర్ ఇస్తాను, గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి, మీ కష్టాలన్నీ చిటికలో మటుమాయమైపోతాయి, అలాంటి గురువు గారు కాదు. మన హిందూ ధర్మం గురించి తెలిసిన ఓ తెలిసిన వ్యక్తి, గొప్ప వ్యక్తి అన్నమాట. తన నాకు వాట్సాప్ ద్వారా షేర్ చేశారు. ఈ ఈ విషయాన్ని మన ఫ్యామిలీ కంటే మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. నాకు హిందూ ధర్మం అన్నా మన సనాతన ధర్మం అన్నా చాలా గౌరవం, చాలా ఇష్టం నాకు. అలా నేను ఏ మతాన్ని తప్పు పట్టను, కానీ నా మతం అంటే నాకు గౌరవం అంతే. కాబట్టి నేను వీడియో చేస్తున్నానండి. మనము వీకెండ్ వచ్చిందనుకోండి, ఆదివారము ఏ జాబ్ జాబ్ చేసేవాడైనా, వ్యవసాయం చేసేవాడైనా, పల్లెటూరులో అయినా సిటీలో అయినా ఎక్కడైనా సరే, ఆ సండే వచ్చేసింది, ఈరోజు దామ్ ధూమ్ బిర్యానీ చేసేయల్లపా, ఈరోజు అన్ని పనులు ఆ రోజు ఆ రోజే పెట్టుకుంటాం. ఏమి కటింగ్ చేసుకోవాలన్నా, ఇల్లు శుభ్రాలు చేసుకోవడాలు, ఇంకా చికెన్ చేసుకోవడాలు, ఏదన్నా పార్టీలు చేసుకోవడాలు అన్నీ సండే రోజు. సండే బాగుంటుంది, అందరికీ లీవ్ ఉంటుంది కాబట్టి సండే చేసుకుందాం, ఆదివారం చేసుకుందాం. ప్రతి ఇంట్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ ఆదివారం రోజు చికెన్ అయితే తెచ్చుకుంటాం. నాన్ వెజ్ వండేస్తారు. ఆదివారం అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే ఆదివారం, అట్లయితే తయారైపోయింది. అది చాలా రాంగ్ అంట. ఆదివారం అయితే తినకూడదు, ఎందుకంటే మన ప్రత్యక్ష దైవం సూర్యుడు పుట్టినరోజంట, మనకు కనిపించే దైవం సూర్యుడు పుట్టినరోజంట. ఆ రోజైతే నాన్ వెజ్ తినకూడదంట. ఎందుకు తినకూడదు అనేసి అయితే తను నాకు వాట్సాప్ చేశాడండి. నేనైతే నాకు తెలిసి ఇది మంచి ఉద్దేశంతో చేస్తాను, నన్ను బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. నేనంత తెలిసిన దాన్ని కాదు, నాకు తెలిసిన విషయాన్ని అయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియజేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నాను. ఆదివారం పవిత్ర దినం, ఇకనైనా మేల్కొందాం. ఆదివారం నాడు ఏం చేయకూడదో చెప్పిన శాస్త్రాలు శాస్త్రాలు మన సనాతన ధర్మము. ఆదివారం ఏమేం చేయకూడదు అని: మాంసం తినకూడదు, మద్యం తాగకూడదు, క్షవరం చేసుకోకూడదు, తలకు నూనె పెట్టుకోకూడదు.
ఇవన్నీ మనం ఆదివారమే చేస్తాం కదండి, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి, తెలీదు అందుకే చేస్తాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే చాలా నచ్చింది, నిజము అనిపించింది, నేను అందుకే వీడియో చేస్తున్నానండి. ఏం రోజు అక్క చేనుకాడ పొలం వీడియోలు చేసేది, ఇంట్లో వంటల వీడియోలు చేసేది, ఈరోజు మన హిందూ ధర్మం గురించి చెప్తా ఉంది అనుకోవద్దండి. నేనేం పండితురాలను కాదు, నాకు తెలిసిన విషయం మీకు అందరికీ చెప్తున్నాను. మాంసం తినకూడదు, మద్యం తాగకూడదు, క్షవరం చేసుకోకూడదు, తలకు నూనె పెట్టుకోకూడదు. ఇలాంటివి ఆదివారం నాడు నిషేధించారు మన పెద్దలు, మన ధర్మం కూడా. కానీ ఈ పనులన్నీ మనం ఆదివారమే చేస్తున్నాం. ఈ పనులన్నీ మనం ఆదివారమే, నిజమే కదండి. ఈ కర్మలు చేసిన వాడు జన్మ జన్మలకు దరిద్రుడవుతాడు అని నొక్కి వక్కాళించి చెప్పారు మన పెద్దలు. ఆ విషయం మనకైతే తెలీదు. దారిద్ర్యం అంటే డబ్బు లేకపోవడం ఒక్కటే కాదు, డబ్బున్నవాడంతు ఉన్నవాడంతా ధనవంతుడని కాదు, డబ్బు లేకపోతే దరిద్రుడని కాదు. కుటుంబ సౌకర్యం లేనివాడు కూడా దారిద్రుడే, అనారోగ్యంతో ఉన్నవాడు కూడా దారిద్రుడే. ఇలాంటి పనులన్నీ చేస్తే ఇలాగే జరుగుతుంది అని అయితే చెప్తున్నారన్నమాట. ఆదివారం సూర్యుడు జన్మించిన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజులు రోజు తాగుబోతులకు తిండిబోతులకు ఇష్టమైన రోజు అయిపోయింది. <laughs> మేము కూడా తిండిబోతులమండి, ఎందుకంటే ఆదివారం చికెన్ లేనిదే ఉండం మేము, తెలియదు మనకి. మన సనాతన ధర్మంలో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఏ రోజుకు ఇవ్వని ప్రాధాన్యత ఆదివారంకి ఇచ్చారు. మనకు తెలియదు కదండి ఈ విషయం కూడా. చాలా గొప్ప గొప్ప విషయాలు ఇవన్నీను. ఎందుకంటే అనాదిగా మన వాళ్ళందరూ సూర్యపాసకులు, సూర్యుణ్ణి ఆరాధించే సంస్కృతి మన భారతీయ హైందవ సంస్కృతి. సూర్యుని నమస్కరించుకునే సంస్కృతి. నేను చదువుకునే రోజుల్లో కూడా ఆది మానవులు అంటే మనం ఎలా పుట్టాము, సూర్యుని ఎలా నమస్కరించా, మొట్టమొదటిగా దేవుణ్ణి నమస్కరించింది ఆది మానవుడు సూర్యునికి. ఈ లెసన్ కూడా నేనైతే వినిండాను, అంతవరకే తెలుసు నాకు. ఆరాధించే సంస్కృతి మన భారతీయ హైందవ సంస్కృతి. సూర్యుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. ఎవరు కనిపించరు, చాలామంది ముక్కోటి దేవతలు ఉన్నారు. ప్రత్యక్షంగా కనిపించే దైవం ఎవరు అంటే సూర్యుడు మాత్రమే. మనకి కళ్ళు ముందు కనిపించే దేవుడు సూర్యుడు మాత్రమే. నిజమే కదండి. ప్రాతకాలంలో నిద్రలేచి సూర్య నమస్కారాలు, సంధ్యావందనాలు లాంటివి మన సనాతన సాంప్రదాయాలు, కర్మలు సూర్యుని ఆరాధించే పద్ధతిలో ముఖ్యమైనవి. అంటే సూర్యోదయానికి ముందు లేచి సూర్య నమస్కారాలు ఇప్పుడు లేదులే చేస్తూ ఉంటారంట, మనం సినిమాల్లో కన్నా చూసిందే. ఇప్పుడు ఎవరో శనివారం నీళ్ళు పోసుకునే వాళ్ళు ఇట్లా కొంతమంది అయితే చేస్తారు. మా పల్లెటూరులో నేను కూడా చూసింటా చూస్తాను, నేనైతే చేయను, తెలీదు, అంటే నేర్పించలేదు పెద్దవాళ్ళు. ఇలాంటి ఆదివారం మనకి చాలా పవిత్రమైనది. ఆదివారం రోజు చాలా పవిత్రమైనది. ఇలాంటి ఆదివారాన్ని వీకెండ్ పేరుతో, ఆదివారం సెలవు అనే పేరుతో అపవిత్రం పాలు చేస్తున్నారు చేస్తున్నాము. వీకెండ్ పేరుతో అపవిత్రం పాలు చేస్తున్నామంట. నిజమే కదండి. మనది భిన్నత్వంలో ఏకత్వం అనే సంస్కృతి అందరికీ తెలుసు. మన ఈ విషయం నాకు కూడా కొంచెం కొంచెం తెలుసు. భిన్నత్వంలో ఏకత్వం. ఎన్ని ఆచారాలు సంస్కృతులు భిన్నంగా ఉన్నా మన అందరిది హిందూ ధర్మమే అనే ఏకత్వాన్ని తెలిపే మన హైందవ సంస్కృతి. అది చూసి తట్టుకోలేని బ్రిటిష్ వాడు, అది చూసి తట్టుకోలేని బ్రిటిష్ వాడంట. తన పేరు బా థామస్ బేబింగ్టన్ మచోలయన్. చాలా గట్టి పేరండి. థామస్, తన పేరు థామస్ అనే చెప్పుకుందాం మనము. పూర్తి పేరైతే చదవడం కష్టము. థామస్ అనే వ్యక్తి ఈ థామస్ అనే వ్యక్తి గురించి, ఈ నీచుడి గురించి ఎంత చెప్పినా తక్కువే, మనకైతే తెలీదు. బ్రిటిష్ ఆయన థామస్ అనే ఆయన ఈ నీచుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రయోగించిన బ్రహ్మాస్త్ర తను ప్రయోగించిన బ్రహ్మాస్త్రమే ఆదివారం సెలవు. మన బ్రిటిష్ కాలంలో మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే అప్పట్లో ఈ థామస్ అనే నీచుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రమే ఆదివారం సెలవు. అంతకుముందు ఆదివారం సెలవు లేదేమో తెలియదు మనకి. మన హిందువులే మన సంస్కృతిని నాశనం చేసేలా చేశాడు. ఆదివారం నాడు మన హిందూ దేవాలయాలు వెలవెలబోతుంటాయి. నిజమే కదండి. పూర్వకాలంలో వృత్తి పనులు చేసుకునేవారు అమావాస్యలు సెలవు దినంగా ప్రకటించేవారు. ఇప్పటికీ కొన్ని దుకాణాల వారు అమావాస్య నాడు తెరవరు. నిజమే కదండి. సేట్లయితే అమావాస్య రోజైతే బంద్, వాళ్ళైతే అంగిళ్ళు ఓపెన్ చేయరు. ఈ మాట వాస్తవం నిజంగానే.
మన హిందువులు ఆదివారాన్ని పరమ పవిత్రంగా భావించేవారు. ఆ రోజు జీవహింస అనే మాంసాన్ని తినేవారు కాదు, మద్యాన్ని తాగేవారు కాదు అప్పట్లో. కానీ ఇప్పుడు సీన్ అంతా రివర్స్ అయింది. ఆదివారం వస్తే సెలవు దినం కదా అని మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా పడుకునే ఉంటారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, విదేశీ సంస్కృతిని విన విడనాడండి, స్వదేశీ సంప్రదాయాలను పాటించండి. భలే ఉంది కదండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, విదేశీ సంస్కృతిని విడనాడండి, స్వదేశీ సంప్రదాయాన్ని పాటించండి. యోగా చేయండి, ప్రాణాయామం చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్యపాసన చేయండి, ఆరోగ్యంగా ఐశ్వర్య ఐశ్వర్యాలను పొందండి. ఈ పోస్టు కొందరికి కొందరు సోదరులకు ఉత్సాహాన్ని, మరికొందరికి నిరుత్సాహ నిరుత్సాహాన్ని ఇస్తుంది. కానీ దీన్ని పాటించడానికి ప్రయత్నించండి. కొంతమందికి ఉత్సాహాన్ని, కొంతమందికి నిరుత్సాహాన్ని ఇస్తుంది ఈ పోస్టు. కాకపోతే పాటించడానికి ప్రయత్నించండి. ఒకేసారి అన్ని మార్పులు సాధ్యం కాకపోవచ్చు, కానీ క్రమక్రమేణా ఒక్కొక్కటిగా మార్చుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలకు అన్నా మార్పు తెచ్చుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అలానే మీరు తినరాక సండే అంటే అది అలవాటు అయిపోయినదండి. కాకపోతే మార్చుకునే ప్రయత్నిస్తాం, ఒకే రోజు మార్చేయం కదా. ఇంకా స్కూల్ పిల్లలకి హాలిడే కాబట్టి ఆదివారము తలకు నూనె బాగా పెట్టేసుకోవడం, మనమైతే ఇంట్లో ఉండేవాళ్ళు పెట్టుకుంటాం. కానీ ఇంకా ఆదివారం వస్తే నిజంగానే పన్నెండు వరకు పిల్లోళ్ళు పండుకుంటారు, ఇంకా డ్యూటీ వాళ్ళు చేసేవాళ్ళు పండుకుంటారు. మనం ఆదివారం గుడికి పోయింది తక్కువ. నాకైతే ఆదివారం గుడికి పోయింది తెలియదు తెలియదు ఎప్పుడు సోమవారము శుక్రవారము అట్లా పోతారు. నాకైతే ఇది నచ్చిందండి. నేనైతే మన హిందూ సాంప్రదాయాన్ని నమ్ముతాను, గౌరవిస్తాను. నాకు చాలా ఇష్టం కాబట్టి ఈ పోస్ట్ నాకు చాలా నచ్చింది కాబట్టి నా ఫ్యామిలీకి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. అంతకుమించి ఏం లేదు. నేను మహాజ్ఞాని అని నేను చెప్పట్లేదు, ఒక జ్ఞాని నాకు చెప్తే నేను చెప్తున్నాను. మనం మనం కాసేపటికి చనిపోతాం, ఇంక రెండు రోజుల్లో చనిపోతామంటే కూడా ఒక వ్యక్తి నుంచి ఒక విషయాన్ని నేర్చుకోవాలి. ఎప్పుడూ మనం నేర్చుకుంటూనే బతుకుతాం. ఎదుటి వ్యక్తి నుంచి ఏదో మంచి విషయాన్ని మనం నేర్చుకుంటూనే బతుకుతాము. నీకు తెలుసా అనుకోవద్దండి. ఎలాంటి మనకంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. వాళ్ళలో కూడా మంచి బెస్ట్ క్వాలిటీస్ ఉంటాయి. అట్లా ఈ పిల్ల ఏందబ్బా చెప్పింది అనుకోవద్దండి.
గురువు గారు చెప్పారు కదా, ఒకే రోజు మార్పు అనేది అసాధ్యం. ఇప్పుడు మారిపోండి ఒకదానికి, మనము సండే నాన్ వెజ్ తిన తినడం అలవాటు పడిపోయినాం. మారిపోండి అంటే మారిపోరు. కాకపోతే మారడానికి ప్రయత్నించండి. మారేదానికైతే అయ్యేది. నా వంతు నేను కూడా ప్రయత్నిస్తాను. ఒకేసారి కాదు, కొంచెం కొంచెం అవాయిడ్ చేసుకుంటా. మనం చికెన్ తింటాము, నాన్ వెజ్ తింటాము, అది సండే అని కాకుండా వేరే రోజులకి ఏదైనా మార్చుకుందాం. సండే ఆదివారం చాలా పవిత్రమైన రోజంట. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన హిందూ ధర్మాన్ని. అలా అని ఏ ఏ మతాన్ని నేను కించపరచనండి, నా మతం అంటే నాకు గౌరవం అంతే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు ఈరోజు కాస్త టైం ఉంది. ఈ పోస్ట్ వచ్చి నాకు వారం రోజులైంది. వీడియో చేయాలనుకున్నాను, ఖచ్చితంగా వీడియో చేస్తాను సార్ అనేసి అయితే చెప్పాను, అందుకే వీడియో చేశాను. Thank you so much అండి. Thank you for watching. Bye bye, ఉంటాను. మార్పు ఒక్క రోజుతో సాధ్యం కాదు, ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మారచ్చు, ఏ విషయంలో ఉన్నా, ఎలాంటి మనుషులైనా. Okay, bye bye.